kamal haasan Shankar కాంబినేషన్లో వచ్చిన bharateeyudu సినిమా ఎంతటి రికార్డులు క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు వీరి కాంబోలో అగ్ర నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్స్, రెడ్ జెయింట్ బ్యానర్లపై bharateeyudu 2 అనే చిత్రం రాబోతుంది. ఈ మూవీ తెలుగు, తమిళ, హిందీ భాషల్లో జూలై 12న ఈ చిత్రం విడుదల కానుంది. అయితే ఈ చిత్రాన్ని తెలుగులో Asian Suresh Entertainment, LLP, Sri Lakshmi Movies కలిసి రిలీజ్ చేస్తున్నాయి. అయితే ఆదివారం నాడు గ్రాండ్గా ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో brahmanandam మాట్లాడుతూ అందరినీ ఆశ్చర్యపరిచారు. kamal haasan గురించి అద్భుతంగా చెప్పి అందరినీ ఆకట్టుకున్నారు. kamal haasan గారి సమకాలీకులం అని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడుతుంటానని అన్నారు. ఈ చిత్రంలో నటించడం ఆనందంగా ఉందన్నారు. శంకర్ లాంటి దర్శకుడు, కమల్ హాసన్ గారి వంటి నటుడుతో పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నాడు. తాజ్ మహల్ని చూసినప్పుడు అందంగా ఉంటుందని అంటాం. ఐఫిల్ టవర్ను చూసినప్పుడు ఎంత పొడవుగా ఉందో అని అంటాం. అలానే మనం కమల్ హాసన్ గారిని చూసినప్పుడు, ఆయన ముందు ఉన్నప్పుడు ఎంత గొప్ప నటుడో అని అనాల్సిందే అని ఎంతో గొప్పగా స్పీచ్ ఇచ్చాడు. తాను చిన్నప్పటి నుంచి చూస్తున్నానని, కమల్ హాసన్ గారు అలానే ఉన్నారని, సాగర సంగమంలో ఆయన శరీరంలో ప్రతి అణువు నటించిందని, అలా నటించగలిగే ఒకే ఒక్క నటుడు కమల్ హాసన్ అని పొగిడేశారు. కాలేజ్ టైంలో అందరూ ఏఎన్ఆర్, ఎన్టీఆర్ల మిమిక్రీ చేస్తే తాను మాత్రం కమల్ హాసన్ వాయిస్‌ను మిమిక్రీ చేసేవాడట. శృతి హాసన్కు మిమిక్రీ చేసి చూపిస్తే అచ్చం అప్పలానే మాట్లాడుతున్నారే అని షాక్ అయిందంట. Bharateeyudu 2 pre release event stage మీదే కమల్ హాసన్లా మిమిక్రీ చేశారు.
ఇండియన్ నెంబర్ 1 బాగా హిట్ చేశారు, మీరందరికీ తెలుసు. ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను.
కమల్ హాసన్లా మాట్లాడి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇక brahmanandam అలా మిమిక్రీ చేస్తుంటే కమల్ హాసన్ మురిసిపోయాడు.